Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఇప్పుడు సీజనల్గా దొరికే చింత పువ్వుతో పప్పుని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చింత పువ్వుని వంటల్లో వాడడం వల్ల ఎంతో రుచిగా ఉంటాయి, ఇంకా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయండి. చింత పువ్వు జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకం ఇంకా కడుపు నొప్పి వంటి సమస్యల్ని తగ్గిస్తుంది. చింత పువ్వును తినడం లివర్కి చాలా మంచిదండి. ఇంకా చర్మ వ్యాధుల్ని కూడా నయం చేస్తుంది. చింత పువ్వులో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయండి. ఇవి రోగనిరోధక శక్తిని పెంపొందిస్తాయి. ఈ చింత పువ్వు రక్తంలో చక్కెర స్థాయిల్ని నియంత్రించి షుగర్ని కంట్రోల్లో ఉండేలా చేస్తుందండి. ఇంకా చింత పువ్వులోని పాలీఫెనాల్స్ క్యాన్సర్ కారకాలతో పోరాడడంలో సహాయపడతాయి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న చింత పువ్వుతో టేస్టీగా ఉండే పప్పుని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ప్రెషర్ కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పును తీసుకోవాలి. పప్పులో నీళ్ళను పోసి ఒకటి రెండు సార్లు కడిగి తీసుకోవాలి. దీంట్లోకి తీసుకున్న పప్పు క్వాంటిటీని బట్టి అది ఉడికేలా నీళ్ళను తీసుకోవాలి. దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, నేను ఇక్కడ రెండు టీ స్పూన్ల కారాన్ని వేస్తున్నానండి. మీరు తినే కారానికి తగ్గట్టుగా కారాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇంకా ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు లేదా మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. పప్పు ఉడికేలోగా చింతపువ్వును తీసుకొని దీంట్లో ఏవైనా ఆకులు కానీ కాడలు కానీ ఉంటే తీసేసి తీసుకోవాలండి. చింతపువ్వులో ఆకులు ఇంకా కాడల్ని తీసేసి ఒక గిన్నెలోకి తీసుకొని నీళ్లు పోసి కడిగి తీసుకోవాలండి. కుక్కర్ రెండు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు క్లీన్ చేసిన చింతపువ్వుని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళను పోయాలి. నీళ్లను పోసి చింతపువ్వుని స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వాలండి. చింతపువ్వు ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి, ఇది త్వరగా ఉడుకుతుంది. నీళ్లు మరుగుతూ చింతపువ్వు ఉడికి ఇలా నీళ్లు రంగు మారేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చింతపువ్వును ఇలా ఉడికించాక దీన్ని తీసి పక్కన పెట్టి స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఎండుమిర్చి ముక్కల్ని వేసుకోవాలి.
ఎండుమిర్చి కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, పుదీనా ఇంకా కొత్తిమీర తరుగు వేసి కలుపుకోవాలి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టును వేశానండి. దానికి బదులుగా వెల్లుల్లి ముక్కలనైనా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొత్తిమీర ఇంకా పుదీనా బాగా ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర, మెంతుల పొడిని వేసుకోవాలి. పోపులో జీలకర్ర, మెంతుల పొడి వేసి ఫ్రై చేస్తే పప్పుకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. జీలకర్ర, మెంతుల పొడి వేస్తే బాగుంటుంది, లేదంటే స్కిప్ చేసైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా పావు టీ స్పూన్ పసుపును వేసి కలుపుకోవాలి. వీటన్నింటినీ లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా కుక్కర్లోని స్టీమ్ అంతా పోయి చల్లారి ఉంటుందండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. అలాగే ఉడికించిన చింత పువ్వుని పప్పులో వేసి మెదుపుకోవాలి. నేను ఇక్కడ చింత పువ్వుని నీళ్ళతో సహా వేస్తున్నానండి. చింత పువ్వును వేశాక పప్పుని పప్పుగుత్తితో మెత్తగా అయ్యేలా మెదుపుకోవాలి. పప్పుగుత్తితో పప్పుని ఇలా మెదిపాక దీంట్లో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపును వేసి కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చింత పువ్వు పప్పు రెడీ అండి. వేడి వేడి అన్నంలో పప్పు ఇంకా నెయ్యిని వేసుకొని తింటే మొత్తం అన్నం దీంతోనే తినేస్తారండి, అంత బాగుంటుంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే చింత పువ్వుతో ఇలా పప్పును ప్రిపేర్ చేసి పెట్టారంటే పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా ఇష్టంగా తింటారండి. చింత పువ్వు మంచిది కదా అని మరీ ఎక్కువగా తింటే కూడా మంచిది కాదండి. అతి ఏదైనా మంచిది కాదు కాబట్టి అప్పుడప్పుడు తగిన మోతాదులో చింత పువ్వుతో ఇలా వంటల్ని ప్రిపేర్ చేసుకొని తింటే చాలా మంచిది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలుండి ఎంతో టేస్టీగా ఉండే చింతపువ్వు పప్పుని చింతపువ్వు దొరికే ఈ సీజన్ అయిపోయేలోగా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేస్తే మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి healthy, simple and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక interesting, simple, healthy and tasty రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.